హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీష. నేను ఈరోజు ఎగ్ బజ్జీ చేస్తున్నానండి. ఇంట్లోనే లేయర్లో ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. సో నా స్టైల్లో నేను ఎగ్ బజ్జీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్ 2. ఈ ఎగ్స్ని ఇలా లేయర్లో కట్ చేసుకోవాలి ముక్కలు ముక్కలుగా బజ్జీలు వేసేటట్టు. తర్వాత ఒక హాఫ్ కప్పు వరిపిండి, 1 కప్పు శనగపిండి, దీంట్లోనే మసాలా పౌడర్, ధనియాల పౌడర్, జీలకర్ర, కొద్దిగా వాము, సాల్ట్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీనికి స్టఫ్ చేసుకుంటాం కదండి బజ్జీకి, అది మసాలా పెట్టినట్టు చాలా బాగుంటుంది ఈ విధంగా పెట్టుకుంటే. ఒక టమాటో, జీలకర్ర కొద్దిగా, అల్లం వెల్లుల్లి కొద్దిగా, మసాలా పౌడర్ మిక్సీ పట్టేసి ఇది కొంచెం ఆయిల్ వేసిన తర్వాత దీన్ని బాగా డీప్ ఫ్రై చేయాలి. తర్వాత లైట్గా కారం, ఒక హాఫ్ స్పూన్ కారం, సాల్ట్ తగినంత వేసుకోవాలి. దీనికి స్టఫ్ ఉల్లిపాయలు ఒకటి చిన్న చిన్న ముక్కలుగా తరుముకోవాలి, కొత్తిమీర కొద్దిగా, నిమ్మకాయ ఒకటి, టమాటో ఒకటి. చూసా ఇప్పుడు ఎగ్ని ఈ విధంగా బజ్జీలా వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఈ బజ్జీని ఈ విధంగా వేయాలి. చూసారు కదా, తినే సోడా వేయకుండానే కొంచెం లైట్గా మరిగిన ఆయిల్ ఈ కలిపిన పిండిలో వేసానండి. ఈ విధంగా అయితే కొంచెం బాగుంటుంది కాబట్టి, టేస్టీగా ఉంటాయి కాబట్టి నేను వేసాను. చూసారు కదండి, బజ్జీ అయితే ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోయింది, ఎగ్ బజ్జీ. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసి పెట్టుకోవడమే. చూసారు కదండి, బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టఫ్ చేసుకుందాం ఇందులో. చూసారు కదా, ఇప్పుడు ఎగ్ బజ్జీ లేయర్ తీసుకున్నాం. ఇప్పుడు స్టఫ్ వేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఈ విధంగా స్టఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గార్నిష్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నిమ్మకాయ, టమాటాలతోటి. చూసారు కదా, ఇప్పుడు ఇలాగా అన్నీ స్టఫ్ చేస్తాను. చూసారు కదా, బజ్జీ అనేది రెడీ అయిపోయింది. సో ఈ విధంగా సింపుల్గా ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి నా ప్రాసెస్ని. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.